హాయ్, హలో, నమస్తే. నేను మీ లక్ష్మి. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. సో ఈ రోజు వచ్చేసి ఆర్ఎస్ బ్రదర్స్ షాపింగ్ మాల్కి వెళ్ళాము, మదీనా కూడా. సో చాలా మంచి కలెక్షన్ ఉంది అక్కడ, మోర్ దెన్ కలెక్షన్. చాలా వరకు నేను వీడియోలో కొన్ని కొన్ని ఐటమ్స్ వాళ్ళ పర్మిషన్ తీసుకొని కొన్ని కొన్ని ఐటమ్స్ తీయడానికి చూపించడానికి జరిగింది అనమాట. సో కొంచెం నాకు షైగా ఫీల్ అయ్యాను, కొత్తగా స్టార్ట్ చేశాను కదా, తీయాలంటే నాకు మంచిగా అనిపించలేదు, కొంచెం భయంగా కూడా ఉంది. నా బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ మా హస్బెండ్ కూడా లేరు, దానివల్ల నేను తీయలేకపోయాను. ఆయన ఉంటే కొంచెం బెటర్ గా తీసుండేదన్నము. సో అయినా పర్లేదు, కొంచెం తీసాను, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. సో నేను తీసుకున్న శారీ అయితే నాకు the best ఒకటి నచ్చింది అనమాట. అక్కడ కలెక్షన్ లో చాలా రీజనబుల్ ప్రైజెస్, కేజీ సేల్ నడుస్తుందండి. అండ్ 65% డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు. ఎవరికైనా కావాలంటే ఒకసారి విజిట్ చేయండి. చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి అన్ని కూడా. చాలా మంచిగా ఉంది కూడా షాప్ అంతా కూడా ఫుల్ కలెక్షన్ ఉంది. చాలా మంది కస్టమర్స్ ఉన్నారు. Number of collections, number of customers. అసలు షాప్ ఖాళీగా లేదు. రెడీమేడ్ బ్లౌజెస్, ఫ్యాన్సీ పట్టు, ఇక్కత్తు, నారాయణ పట్టు చాలా వరకు ఉన్నాయి అన్నమాట. ఫ్యాన్సీ డిజైన్ అయితే చాలా మోడల్స్ ఉన్నాయి. రెడీమేడ్ బ్లౌజెస్ అయితే ఆసమ్ అండి, చాలా బాగున్నాయి. మనం నీట్ గా స్టిచ్ చేయించుకున్నా కూడా అంత మంచిగా ఉండవు, ఆ విధంగా ఉన్నాయి. నాకు వీలు అవ్వలేదు అవన్నీ చూపించడం కొంచెం. సో వీలైతే చూద్దాం అనుకున్నాను, బట్ నాకు కొంచెం షై ఫీలింగ్ అనిపించింది, ఫస్ట్ టైం కదా. సో ఇది వచ్చేసి శారీ నాకు నచ్చిన కలెక్షన్. ఇది వచ్చేసి బ్లాక్. సో బ్లాక్ లవర్స్ ఎంతమంది ఉన్నారు? యాక్చువల్ గా నాకు బ్లాక్ అంత పెద్ద ఇష్టం ఉండదు, కానీ మా హస్బెండ్ కి చాలా ఇష్టం. అందుకే నేను ఎక్కువ బ్లాక్ వేర్ చేయాలనుకుంటాను ఇక నుంచి. సో శారీ అంతా కూడా ఈ విధంగా వచ్చింది. సో బాగుందా శారీ? బాగుంది కదా శారీ? నాకైతే బాగా నచ్చింది చూడంగానే. దీని ప్రైస్ ఎంత అనుకున్నారు మీరు? ముందు శారీ చూసేసేయండి. శారీ చూసిన తర్వాత దీని ప్రైస్ మీరు గెస్ట్ చేసి చెప్పండి ఎంత అనేది. సో ఇది పళ్ళు పాటు ఇచ్చారు మనకి. మొత్తం కూడా శారీ అంతా కూడా ఈ విధంగా ఇచ్చారు మొత్తం కూడా. ఇది వచ్చేసరికి ఫ్యాన్సీ కాటన్ అండి. కాటన్ కాదు, రేయన్ కాదు, ఫ్యాన్సీ కాటన్. సో మనకి కాటన్ లో కూడా ఫ్యాన్సీ కాటన్ చాలా బాగుంది. ట్రాన్స్పరెంట్ గా ఉన్నా కూడా చాలా థిన్ ఉంది. 2 are 3 layers పెడతాం కాబట్టి మనము చాలా బాగుంటుంది అనమాట. ఎక్కడికన్నా జస్ట్ కిట్టి పార్టీ లేదా బర్త్డే ఫంక్షన్ కి అట్లా రెడీ అనుకున్నప్పుడు ఈ శారీ బాగుంటుంది. సో నేను బాగుంటుందని తీసేసుకున్నాను. నాకైతే నచ్చింది, బాగా అనిపించింది. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. మనకి ఇట్లా ఫ్లవర్ డిజైన్ లో బ్లౌజ్ ఇచ్చారనమాట. చాలా బాగుంది నాకైతే శారీ మాత్రం. సో మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. నాకు ఎలా ఉంది, బాగుందా? సో నాకైతే నచ్చింది శారీ అంతా కూడా.
స్టెప్స్ కూడా పెట్టాను చూడండి నేను, లైట్గా సింపుల్గా. చాలా అంటే చాలా బాగుందండి, నాకైతే చాలా బాగా నచ్చేసింది. సో మీకు ఎలా ఉంది కామెంట్ చేయండి. ఇలాంటి శారీస్ మోర్ దాన్ మోడల్స్ చాలా ఉన్నాయి. మీకు లాంగ్ వీడియోలో మొత్తం కలెక్షన్ అంతా యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి. సో అక్కడ లిటిల్ బిట్ పక్కనే నార్సింగ్ అనిపించింది అనమాట. నార్సింగ్ కూడా విజిట్ చేశాను. సో నార్సింగ్లో నాకు అంతా ఓల్డ్ క్లాత్ కొంచెం అట్లా అనిపించింది, కొత్త యూనిక్ కలెక్షన్ అయితే ఏం లేదు. కొంచెం మనకి ఇప్పుడు హాఫ్ శారీస్ కొంచెం ట్రెండ్ నడుస్తుంది కదా, సో ఇప్పుడు హాఫ్ శారీస్ కొంచెం ట్రెండ్ అనిపించింది, మిగతా అంతా ఓల్డ్ స్టాక్. కాకపోతే అక్కడ నాకు the best అనిపించింది ఏంటంటే హాఫ్ అంటే మీట్ వాళ్ళ దగ్గర ఉన్న క్లాత్లన్నీ అయిపోయి, సో చిన్న చిన్న పీసెస్ 70 పాయింట్స్, 80 పాయింట్స్, 60 పాయింట్స్ ఉన్న బ్లౌజ్ పీసెస్ అన్ని వేస్ట్ అక్కడ పడేస్తున్నారు అనమాట. రీజనబుల్ ప్రైజెస్లో ట్యాగ్ చేసి పెట్టారు. సో నార్సింగ్ వెళ్ళే వాళ్ళు మదీనా మార్కెట్లో అదైతే విజిట్ చేయొచ్చు, అది the best ఉందన్నమాట ప్రైజెస్. కావాలనుకున్న వాళ్ళు ఒకసారి నార్సింగ్ కూడా విజిట్ చేయండి, దగ్గరలోనే ఉంటుంది కాబట్టి. కొంచెం ఓల్డ్ స్టాక్ అనిపించింది బట్ పర్లేదు. అక్కడ కూడా రెడీమేడ్ బ్లౌజెస్ ఉన్నాయి, అవి the best ఉన్నాయి. సో బయట అంతా కూడా రెడీమేడ్ బాగా నడుస్తుందో నాకు తెలియదు, నాకైతే the best అనిపించింది రెడీమేడ్ బ్లౌజెస్ అక్కడ. సో నాకు సౌత్ ఇండియాలో బాగా అనిపించింది. తర్వాత నార్సింగ్లో కూడా రెడీమేడ్ బ్లౌజెస్ చాలా the best collection ఉంది. నేను చూపించలేకపోయాను చెప్పాను కదండి. సో మీరు ఒక్కసారి నియర్ బై ఉన్నారంటే ఒక్కసారి వెళ్ళి చూసుకోండి, చాలా బాగుందన్నమాట. తర్వాత మేము విజేత మార్కెట్కి వెళ్ళాము. అక్కడ సమ్ ఫ్రూట్స్, ఐస్ క్రీమ్స్ అవి తీసుకున్నాము. సో ఇవి ఈ కాయలు ఎంతమందికి తెలుసండి? ఈ కాయలు ఎంతమందికి తెలుసు? సో నాకైతే చాలా ఇష్టం. ఇవి పచ్చి ఖర్జూరం అంట, తింటుంటే చాలా స్వీట్ ఉందండి. అసలు ఖర్జూరం తింటే ఏ ఫీల్ ఉంటుందో నాకు తెలియదు, కానీ ఇది తింటుంటే తినాలనిపిస్తుంది. మళ్ళీ చూడంగానే కొనేసి తినేయాలనిపించింది. కొంచెం కాస్ట్లీగా అనిపించినా సరే పర్లేదు, మన ప్రైస్ మన రేంజ్ కాకపోయినా సరే ఇలాంటి కాయలు కనిపించినప్పుడు మనసు ఊరుకోదు కదా, తినాలనిపించేది తినేస్తాం అనమాట. సో ఈ కాయలు ఎప్పుడైనా తిన్నారా? తిని వాళ్ళకు ప్రైస్ చెప్పుకొని వెళ్ళిపోతాం, ఏంది శారీ చూపించి ప్రైస్ ఎంత అనుకుంటున్నారు ఫ్రెండ్స్? జస్ట్ 325 రూపీస్కి నాకు ఈ శారీ దొరికింది. చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయండి శారీస్, అంత యూనిక్ కలెక్షన్ ఉంది. ఒక్కసారి విజిట్ చేసి చూడండి, the best collection నడుస్తుంది ఈ శ్రావణ మాసం. ఒక్కసారి సౌత్ ఇండియా షాపింగ్ మాల్ అయితే వెళ్ళేసి రండి, చాలా బాగుంది. ఆఫర్స్ పెట్టారండి సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో, చాలా మంచిగా అనిపిస్తుంది. సో మీరు కావాలంటే ఒకసారి విజిట్ చేసేసేయండి సౌత్ ఇండియా షాపింగ్ మాల్. బాయ్.